పల్నాడు జిల్లాలో 3 రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్న 22A లిస్టులో పడిన భూములను త్వరితగతిన పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ పి అరుణ్బాబు స్పష్టం చేశారు. పల్నాడు కలెక్టరేట్లోని ఎస్ఆర్ శంకరన్ వీడియో కాన్ఫరెన్స్ హాల్లో శనివారం ఉదయం collector P Arunbabu, joint collector Suraj Dhananjay Ganore, DRO మురళీలు పాల్గొన్నారు. జిల్లాకు చెందిన ముగ్గురు ఆర్డీఓలు నరసరావుపేట మధులత, సత్తెనపల్లి రమణారెడ్డి, గురజాల మురళీకృష్ణలు వారి పరిధిలో ఉన్న తహసీల్దార్లు హాజరయ్యారు. వారి పరిధిలోని 22A లిస్టులో పడిన భూములు గత కొన్నేళ్లుగా రైతులు సమస్యలు పరిష్కారం కాని భూములన్నింటినీ జిల్లా కలెక్టర్ పి అరుణ్బాబు, జాయింట్ కలెక్టర్లు ఆ భూములకు సంబంధించిన రికార్డులను పరిశీలించి ఆయా పరిధిలో పనిచేస్తున్న ఆర్డీఓలు, తహసీల్దార్లు హాజరవగా వారిని రెవెన్యూ భూములకు సంబంధించి వారి దగ్గర ఉన్న లబ్ధిదారుల వద్ద నుంచి సేకరించిన భూములను పరిశీలించారు. 3 రెవెన్యూ డివిజన్లకు సంబంధించిన 22A లిస్టులోని భూములు ఎవరెవరికి చెందినవి, వారికి ఎలా సంక్రమించింది జిల్లా collector P Arunbabu, joint collector Suraj Dhananjay Ganore అడిగి తెలుసుకున్నారు. ఆయా భూములను సరైన ఆధారాలు చూపినచో అలాంటి వాటిని వెంటనే తీసుకొని ఆయా భూములను వారి వారి రైతులకు అర్హత కలిగిన వారికి 22A నుండి తొలగించాలని ఆదేశాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో collector office revenue superintendent Nagireddy, Amaravati tahsildar Daniyelu, Veldurthi tahsildar G Srinivas, Macherla tahsildar Kiran, Machavaram tahsildar Nagamalleswararao తదితరులు పాల్గొన్నారు.
సంబంధించి డైరీ కానీ ఇవన్నీ అడిగారు సార్ వాళ్ళు.
ఇంప్లిమెంట్స్ ఉంటుంది సార్. ఫామ్ ఇంప్లిమెంట్స్ ఉంది సార్. నేను ప్రిపేర్ చేస్తాను సార్ కావాలంటే.
నాము మీ డిపార్ట్మెంటల్ స్కీమ్స్ ఏమైతే ఉంటాయో, అగ్రికల్చర్, హార్టికల్చర్, సెరికల్చర్, లేకపోతే industries,
handlooms.
Handlooms, animal husbandry ఇట్లా.
తర్వాత బాంబు మిషన్ సార్, ఇప్పుడు అన్ని చోట్ల కూడా ఇది బాగా ఎఫెక్టివ్గా ఉన్నటువంటిది సార్. చాలా చోట్ల ఈ ప్లాంటేషన్ చేస్తున్నారు. మన దగ్గర కూడా ఉంది సార్. దీనికి సంబంధించి మనము ఇక్కడ 2800 అప్లికేషన్స్ని మనం ఐడెంటిఫై చేసి బ్రాంచ్ మేనేజర్స్ అందరికీ పంపించడం జరిగింది సార్. 28 మండలాల్లో చేశాము. దీనికి సంబంధించి అప్లికేషన్స్ కొని వాటికి సంబంధించి మనం ఏం చేస్తామంటే ఇప్పటిదాకా 129 అప్లికేషన్స్ డిఐజీ గారి లాగిన్కి పంపించడం జరిగింది సార్. అక్కడి నుంచి ఒక 15 అప్లికేషన్స్ ఆల్రెడీ బ్యాంకులకు వెళ్ళినాయి. రిమైనింగ్ అప్లికేషన్స్ బ్యాంక్ మేనేజర్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి అటెండ్ అయినటువంటి లైన్ డిపార్ట్మెంట్స్ అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. సెర్ప్కి సంబంధించి మనకి మొత్తము పల్నాడు జిల్లాలో 36,000 గ్రూపులు ఉన్నాయి సార్. 3,60,000 మంది ఈ సెర్ప్ నుంచి కవర్ అవటం జరుగుతుంది సార్. దానికి సంబంధించి మన దగ్గర ఇప్పుడు 10 డిపార్ట్మెంట్స్, లైన్ డిపార్ట్మెంట్స్ని ఇన్వైట్ చేయడం జరిగింది. ఈ లైన్ డిపార్ట్మెంట్స్ సంబంధించి సెర్ప్కి ఎస్హెచ్జి గ్రూపులకి ఎలాంటి లోన్స్ ఇవ్వగలుగుతారు, ఏ సబ్సిడీ ఏమున్నాయి, మీ తరఫున ఏం చేయగలుగుతారు అనేటటువంటి అంశము డిస్కస్ చేయడానికి మా సెర్ప్ సిఇఓ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈరోజు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ సమావేశాన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది సార్. ముందుగా పీపీటీ ద్వారా సార్ స్టార్ట్ చేయమన్నారు. ముందు పీపీటీ ద్వారా తెలియజేసిన తర్వాత సార్ జాయిన్ అవుతారు sir. Next sir, convergence with various departments. మొత్తము 10 మంది డిపార్ట్మెంట్స్ తోటి మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవటం జరిగింది. Next sir, farm non farm రెండు ఉన్నాయి సార్. మనం ప్రజెంట్ అంతా కూడా ఈ ఫాము నాన్ ఫామ్ మీదే డిపెండ్ అయి ఉన్నది సార్ సెర్ప్లో. దీనికి సంబంధించి ఎన్ఎల్ఆర్ఎంలో మనకి కోట్ల రూపాయల ఫండ్స్ రావటం జరుగుతుంది. ఈ ఫామ్కి సంబంధించిన యాక్టివిటీస్లో ఎఫ్పిజిస్, ఎఫ్పిఓస్ ఏర్పాటు చేయడం జరుగుతుంది సార్. ఇప్పుడు మన దగ్గర ఎఫ్పిఓస్ 16 మండలాల్లో చేసాం సార్. ఇంకా 12 మండలాల్లో చేయాల్సి ఉంది. Farmer producer organisation sir, FPOs, FPGs ఇంకా 12 మండలాల్లో తయారు చేయాల్సి ఉంది సార్. నాన్ ఫామ్కి సంబంధించి other than handlooms, tourism, other than livelihood కాకుండా వేరే వాటికి సంబంధించి మనము చేస్తాం sir. Next.
Bharatha Vanitha TV.